హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్ చూడండి, మన ఇంట్లో అయితే ఇప్పుడైతే దోశలు కాలుస్తున్నారు అవ్వాతాత వాళ్ళకు. ఇప్పుడు టైం వచ్చేసి 6:15 అండి అవుతా ఉండేది. అంతమందికి దోశలు పోసుకోవాలి కదా. అందులోనూ అవ్వాతాతలు అంతా కాస్త తొందరగానే నిద్రపోతారండి. అందుకే కాస్త బిన్నగానే భోజనం ఎప్పుడు కానీ ఒక 7 o'clock, 7:30 లోపలనే అక్కడ తినేస్తారండి. ఇగో చూడండి ఫ్రెండ్స్, హాట్ బాక్స్లో అయితే వేస్తున్నారు. అందరికీ అండి ఆశ్రమంలో. రాత్రి భోజనం అంటే, రాత్రి భోజనం కూడా ఒక రోజు సాంబార్ ఇస్తాము, ఒకరోజు రసం ఇస్తాము, ఒకరోజు ముద్ద, ఇలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క తర ఇస్తామండి. పైగా నేను వీడియోలు తీయట్లేదు కదా, అందుకే ఇప్పుడైతే ఫుల్ వీడియో తీద్దాము అని చెప్పేసి తీసుకుంటున్నానండి. అక్కడ వడ్డించేదంతా ఫుల్ వీడియో తీస్తాను. ఆ ఫుల్ వీడియో ఈ వీడియో కింద లింక్ ఇస్తానండి, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఇంకా బయట ఏం చేస్తున్నారు అక్కడ ఆశ్రమంలో చూపిస్తానండి. ఇంకా ప్రతిరోజు అయితే ఇక్కడ ఎవరో ఒకరైతే దీపం వెలిగిస్తారండి. ఇక్కడ ఎవరైనా ఒకరు ప్రతిరోజు సాయంకాలం అయితే దీపం వెలిగిస్తారండి. చూడండి, విఘ్నేశ్వరుడు, సుబ్రహ్మణ్య స్వామి, సాయిబాబా ముందు అయితే ప్రతిరోజు అండి, మిస్ కాకుండా ప్రతిరోజు దీపం వెలిగిస్తారు. ఇంకా నాకైతే కాస్త ఇప్పుడైతే హెల్త్ బాగుందండి. నేను దగ్గర దగ్గర ఒక 5-6 రోజులే పేషెంట్ అయిపోయాను. ఇప్పుడైతే నాకు ఆరోగ్యం బాగుంది. అత్తమ్మకి కాస్త ఇంకా సెట్ కాలేదు. ఇక్కడ చూడండి, కరెంట్ పోయింది. ఆమా.
ఆకాశమే కొట్టుకారు. ఆకాశమే. చందమామ ఉంది బరాని.
సరే.
కట్టు సార్ అంటారు.
ఫ్రెండ్స్, ఇక్కడైతే ఆశ్రమంలో వీడియో తీద్దామని వచ్చాను. కరెంట్ అయితే ఇప్పుడు వెళ్ళిపోయిందండి. చూడండి, ఇది యూపీఎస్ లైట్.
దండిగా నీళ్ళు ఉంది, బకెట్లు ఉన్నాయి దండిగా.
ఇంకా యూపీఎస్ లైట్లు అయితే వెలుగుతూ ఉన్నాయండి. ఇంకా ఇక్కడైతే ఇప్పుడు ఫుల్ వీడియో తీసుకుంటానండి. ఆ లోపు కరెంట్ వస్తుందా అని చూడాలి. Thank you so much friends, video చివరి వరకు చూసినందుకు.